Hi friends, welcome to Varalakshmi Podarillu. ఈరోజు మనము ఎన్ని సంవత్సరాలను నిల్వ ఉండే పండు మిరపకాయలతో చింతకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఫుల్ వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. ముందుగా పండు మిరపకాయలను చూడండి ఎంత బాగున్నాయో ఈ పండు మిరపకాయలు. మనకు కావాల్సింది చింతకాయ. కేజీ చింతకాయకు కేజీ పండు మిరపకాయలు కావాలి. ముందుగా ఒక బౌల్లో నీళ్లు వేసుకొని పండు మిరపకాయలను ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఎందుకంటే పండు మిరపకాయలకు మందులు కొడతారు కనుక బాగా కడిగేసి ఒక పొడి క్లాత్ మీద ఇలాగ ఫ్యాన్ గాలికి ఆరేసుకోవాలి. తర్వాత చింతకాయను కూడా బాగా నీళ్ళల్లో రుద్ది రుద్ది కడిగి చిల్లుల గిన్నెలో వేసి ఆరబెట్టుకోవాలి. ఇలాగా పండు మిరపకాయ ఆరిన తర్వాత తొడిమెలు తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తొడిమెలు మొత్తం తీసేసుకున్న తర్వాత చింతకాయను కూడా పీచు నార ఏం తీసుకోకుండా తీసేసి అన్నీ తీసేసి నార పీచు అన్నీ తీసేసి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనము కేజీ చింతకాయకు కేజీ పండు మిరపకాయకు కొలత, అలాగే కేజీ చింతకాయకి రెండు వందల గ్రాముల ఉప్పు, కేజీ పండు మిరపకాయకి రెండు వందల గ్రాముల ఉప్పు వేసి సరిసమానంగా ఈక్వల్గా మనము పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పండు మిరపకాయను ఉప్పును వేసి మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా ముందుగా పండు మిరపకాయను మిక్సీ పెట్టి పెట్టుకున్న తర్వాత చింతకాయను కూడా గింజ తీసి, అలాగే సారీ అండి, ఆ పొట్టు తీసిన చింతకాయను కూడా ఉప్పు పసుపు వేసి దంచి ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఎత్తి పెట్టుకోవాలి. త్రీ డేస్ ఊరనివ్వాలి. ఊరనిచ్చిన తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా చింతకాయను తీసుకొని గింజ తీసేయాలి. గింజ పీసు నార మొత్తం తీసేసిన తర్వాత పండు మిరపకాయ, చింతకాయ, ఎల్లిపాయలు వేసి జీలకర్ర మెంతుల పొడి వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఇవన్నీ వేసి అలాగే కొద్దిగా ఇంగువ వేసి ఈ తాలింపు చల్లగైన తర్వాత ఈ పండు మిరపకాయ చింతకాయ పచ్చడిని వేసి కలుపుకుంటే ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉండే పండు మిరపకాయలతోని చింతకాయ పచ్చడి రెడీ అవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. ఫుల్ వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. Please subscribe. Bye.